Welcome to studiontelugu. Guntur జిల్లా ప్రత్తిపాడు వైసీపీ పార్టీ కార్యాలయంలో జగన్మోహన్ రెడ్డి యాభైవ జన్మదిన వేడుకలు శనివారం నాడు జరిగాయి. ఈ సందర్భంగా బలసాని కిరణ్ కుమార్ మాట్లాడుతూ, మాట తప్పని మడం తిప్పని నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో ప్రజలకు ఇచ్చిన మాట తప్పకుండా ఎన్నో సంక్షేమ పథకాలు ప్రజలకు చేరువైన నాయకుడిగా ప్రజలు తెలుసుకున్నారని, ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మాటలు చెప్పటమే కానీ ఆరు నెలలు రైతులకు గిట్టుబాటు ధర లేకుండా ప్రభుత్వం చేసిందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమానికి పలువురు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కర్మ కర్మ ఈరోజు మా మాజీ ముఖ్యమంత్రి, మా ప్రీతమ నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాభై రెండవ పుట్టినరోజు సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ కార్యాలయంలో ఆయన యొక్క పుట్టినరోజు యొక్క ఎంతో ఘనంగా మేము ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఇక్కడికి ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ప్రతి గ్రామం నుంచి కార్యకర్తలు, నాయకులు కూడాను భారీగా వచ్చారు. ఆరు నెలలు అయిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వానికి కేసులు ఎన్ని పెట్టినా సరే, ఎన్ని విధాలుగా భయపెట్టినా సరే, ప్రలోభ పెట్టినా సరే భయపడకుండా, చిక్కు చెదరకుండా ఈరోజు అందరూ కూడాను మా యొక్క నాయకుని యొక్క పుట్టినరోజును జరుపుకోవడానికి ఇలాగా వచ్చి ఎంతో ధైర్యంతో ముందుకు వచ్చి ఉత్సాహంతో పార్టీకి మళ్ళీ రానున్న రోజుల్లో మా నాయకుని గెలిపించుకోవడానికి ఈ సిద్ధంగా ఉన్నామని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం. మా నాయకుడు సామాజిక న్యాయంతో పాటు సమన్యాయం అన్ని విషయాల్లోనూ ఏదైతే చెప్పాడో ఆ రోజు పక్కాగా చేసి చూపించారు. అదంతా ప్రజలందరూ చూశారు. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఎన్నో మాయమాటలు చెప్పింది, ఒక్కటి కూడాను నెరవేర్చట్లా. మాటలతోనే వెల ఈ రోజుకి ఆ రోజు వెలగొక్కుంటూ వెళ్తానే ఉన్నారు. కానీ సమయం గడుపుతున్నారే తప్ప పేద ప్రజల గురించి, వాళ్ళ గురించి మంచి చెడులు ఆలోచించేటువంటి ఈరోజు ఏ ఏ కో ఏ సో ఏ కోచాన మనకు కనపడట్లే ఎక్కడ కూడా, ఏ సందర్భంలో కూడా. ఇది ప్రజలు ఒక గుణపాఠంగా ఇప్పటికే భావిస్తున్నారు. ఇదంతా కూడా ప్రజలు బాగా చూస్తున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే అయ్యా మేము అనవసరంగా ఓటేసాం, మోసపోయాం అని చెప్పి ఎవరైతే కూటమి ప్రభుత్వ ప్రభుత్వానికి ఓటేశారో వాళ్ళందరూ కూడా బాధ వెళ్ళబూస్తున్నారు. ఈరోజు చూసుకున్నట్లయితే ఒక రైతు విషయమే ఒకటే కాదు, రైతుకి ఏదైతే అందాలో రైతు రుణమాఫీ అవ్వచ్చు, లేదనుకుంటే ఈరోజు ఉన్నటువంటి కరెంటు ఛార్జీలు అవ్వచ్చు, ఇవన్నీ కూడాను ఒక సామాన్యుడి మీద భారం పడుతుంది. ఎవరికైతే నువ్వు ఆ రోజు మాట ఇచ్చారు కూటమి ప్రభుత్వం నుంచి, మీరు మేము ఇది చేస్తాము, మేము వీళ్ళకి అండగా ఉంటాము, అది చేస్తామని చెప్పేసి అన్నప్పుడు ఒక్కటి కాబట్టి ఒక్కటి కూడాను సరిగ్గా వాళ్ళకి అందట్లా.
ఈ విషయాన్ని మీరు అందరి ప్రజలందరూ గమనించినట్లయితే మా నాయకుడు ఎవరో పేద ప్రజల యొక్క వైపు నిలబడి ఉన్నాడో, సామాజిక న్యాయం పట్ల, సమన్యాయం పట్ల, పేద ప్రజల పట్ల, అలాగే బడుగు బలహీన వర్గాలు, అలాగే పేద ప్రజలు వీళ్ళందరి పట్ల ఏదో న్యాయం చేస్తున్నారో వాళ్ళందరూ కూడా రేపు ఈ రోజు కాదు ఈ రోజు రేపు పెట్టినా సరే, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా సరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారన్న విషయంలో ఎటువంటి సందేహం లేదు. రానున్న రోజుల్లో వచ్చేటువంటి elections లో ఈ కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడాను మంచి గుణపాఠం చెప్తారని చెప్పి బలంగా నమ్ముతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.